Revanth Reddy గారు అధికారంలోకి వచ్చినాక Kk Mahender Reddy గారి పాత్ర Sircilla జిల్లాలో ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పటికి మీరు నాలుగు సార్లు కేటీఆర్ గారి మీద రెండు వేల తొమ్మిది నుండి అనుకుంటా ఒక మంచి ఉద్యమ నాయకుడిగా మంచి పేరుంది సార్ మీకు. కానీ ప్రజల్లో ఎందుకు నిలదొక్కుకోలేకపోతున్నారు? నాలుగు సార్లు ఓడిపోవడానికి కారణం, మొదటిసారి అంటే సరే నూట డెబ్బై ఒకటి పెద్ద విషయం కాదు, ఇంచుమించు నైతిక విజయం లెక్కనే భావించిన భావించాల్సిందే. మూడు సార్లు ఓడిపోవడానికి కారణం ఒకటి, ఎందుకు ప్రజలు నిలదొక్కుకోలేకపోతున్నారు? లేకపోతే ఎక్కడైనా మీ మీ పార్టీలో ఇంకేమన్నా మీకు మీకు కావాల్సిన వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారా? అంటే కారణాలు ఏమైనా అన్వేషించారా సార్ మీరు ఏమన్నా?
ఇప్పుడు మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. అలా నిలదొక్కలేకపోయే దానిలో నేను నిలదొక్కుకోకుంటే నేను ఇంతకాలం నిలబడి ఉండా. ప్రజలు నాకు నిలదొక్కునే అవకాశం లేకుండా, నాకు అండగా లేకుండా నేను ఇంతకాలం ఉండ. నేను నేను మాయ మాటలు చెప్పను. నేను నందిని నందిని పందిని పందిని నమ్మని చెప్పి ఇలా ప్రలోభాలకు గురి చేయను. నేను ఒక సాదాసీదా వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా నా మాటలు ఎప్పుడు గట్లనే ఉంటే నన్ను నచ్చిన వాళ్ళు నాకు కొట్టేస్తారు. నేను ఎన్ని డబ్బులు పెట్టినా, ఏది చేసినా, అధికార దుర్వినియోగం పాల్పడ్డా, మందు పంచినా, పైసలు పంచినా, నేను నా స్టైల్లోనే నేను తిరిగిన. నాకు ప్రజలు నాకు ఏ ఓట్లు అయితే ఇలా అరవై వేల ఓట్లు ఇచ్చిండ్రో ఇంచుమించు ఓ ప వంద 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 ఇరవై ఓట్లు అటు ఇటు తప్ప అరవై ఓట్లు నికార్సుగా నేను నికార్సుగా పడ్డ ఓట్లు నాకు అవి. ఏదో ప్రలోభాలకు గురి చేసి ఇవ్వాలి. నేను ఇలా అనేక మాటలు మాట్లాడుతాను. ఇవాళ కేటీఆర్ గారు కానీ, ఆయన అనుయాయులు కానీ, వాళ్ళు కానీ వీళ్ళు కానీ మాట్లాడుతాను. కేటీఆర్ గారు కూడా అనేక సందర్భాల్లో మాట్లాడిండు, నేను మందు వంచా, పైసలు వంచా, నేను ఇది చేయని చెప్పి. ఇవాళకి ఆయనకు నిజంగానే ఈ గడ్డ మీద పెట్టిన బిడ్డ అయితే నేను మాట్లాడకూడదు, మీరు అన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇవాళ సహజంగానే నేను మాట్లాడితే నేను ఒక అవివేకినైతా. ఆయనకు నమ్మకం ఉండి ఆయన నేను ఏ మాట మాట మాట్లాడబోతున్నా ఆయన ఊహించుకొని ఉన్నట్టయితే ఆయన ఇప్పటికి కూడా వచ్చి తెలంగాణ తల్లి సాక్షి చెప్తాడా, ఇలా అంబేద్కర్ సాక్షి చెప్తాడా, ఇలా నేను డబ్బులు వంచలేదు, నేను అధికార అధికార దుర్వినియోగం చేయలేదు, నేను మందు వంచలేదు అని చెప్పి ఆయన ఏదైనా చెప్తే వచ్చాను ప్రమాణం చేసి చెప్పమని చెప్పి అలా నేను అటువంటి వ్యక్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా కూడా నాకే సిగ్గు అనిపిస్తుంది. అలా నన్ను Sircilla ప్రజలు నాకు వెంట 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 ఉన్నారు, నాకు ఎప్పుడు చూసినా నాకు అండగా ఉన్నారు కాబట్టి నేను అధికారంలో లేకున్నా కానీ నేను వాళ్ళ నాకు ఇంతకాలం నా వెంట ఉన్నారు కాబట్టి ఆ ఓట్లు రావడానికి నిదర్శనం. ఇలా ఎనభై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీ వచ్చిన వ్యక్తి అలా ఎనభై తొమ్మిది వేల ఓట్లు తెచ్చుకున్నాడు. ఇలా అతి కష్టం మీద కాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని ఇలా పద్మశాలి సేట్లకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని బెదిరించి అదిరిచ్చి కొంతమందిని ఇలా వాళ్ళ కొంతమందిని విత్డ్రా చేయించి వాళ్ళను బలవంతంగా వాళ్ళను పక్కన కూర్చోబెట్టి ఇంకొంతమందికి టిక్కెట్లు రాకుండా చేసి వేరే పార్టీ నుంచి ఇంకో టిక్కెట్లు ఇప్పించి, ఇటువంటి చిల్లర రాజకీయాలు, ప్రజాస్వామ్యం ఏది కూడా ఇవన్నీ హర్షించదు. అలా అటువంటి చిల్లర రాజకీయాలు చేసే వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఆ చిల్లర రాజకీయాలు చేసే వ్యక్తులలో నాలాంటి వాడు కొంతవరకు తట్టుకోలేకపోవచ్చు. సహజంగానే నా పార్టీలో కూడా నాకు కొంతమంది లేరని నేను అంటలేను, పేర్లన్నీ కూడా ఉన్నది, లేరని నేను అంటలేను. ఆయన తొమ్మిదిన్నర పది సంవత్సరాల ప మంత్రిగా ఉన్న పరిపాలనలో ఆయన ఇక్కడ ఉన్న ప్రజాస్వామిక విలువలన్నింటిని కూడా కాలరాసి ఇలా పార్టీలను అన్నింటినీ కూడా కా తుడిచిపెట్టే విధంగా ప్రయత్నం చేసి అదిరించి బెదిరించి అందరం కూడా ఒక మందను పెంచుకున్నాడు ఇక్కడ. ఆ మంద కూడా నాకు సహజంగానే ఏమైందంటే ఆ భయానికి కొంతమంది సహజంగానే చాలామంది బలహీనులు ఉంటారు, వ్యక్తిగత అవసరాలు ఉంటాయి వాళ్ళవి, ఎందుకులే మనకి పంచాయతీలు ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉన్నారు కాబట్టి కొంత అన్యాయం జరిగింది తప్ప అది ఆయన బలుపు అని ఆయన గెలుపు అనుకుంటే ఆయన బలుపు తప్ప అది వాపు తప్ప ఇంకోటి కాదు. అది ఇప్పటికి కూడా ఆయన గెలుపును గెలుపుగా ఆయన భావిస్తే అది ఆయన దౌర్భాగ్యం. ఇలా ఆయన గెలుపును గెలుపుగా భావిస్తే అది ఆయన దౌర్భాగ్యానికి ఆయన మానసిక స్థితికి నిదర్శనం అవుతుంది తప్ప ఇంకోటి కాదు.
అంటే ప్రజల ఆశీర్వాదం లేనిది, ప్రజల మన్ననలు పొందందే కేటీఆర్ గెలిచారు అనుకుంటున్నారా సార్ ఇక్కడ?
ఇవాళ నూటికి నూరు ఒకసారి ఏమైనా గెలిచింది టీడీపీ పుణ్యమాని గెలిచిండు ఆయన. ఆయన పొత్తులు లేకుండా గెలిచింది ఎప్పుడు చెప్పు నాకు? టీడీపీ పుణ్యమాని గెలిచిండు ఒకసారి, రెండోసారి గెలిచింది ఉద్యమం పుణ్యమాని గెలిచిండు, మూడోసారి గెలిచింది మళ్ళీ నేను ఒకసారి గెలిస్తే ముఖ్యమంత్రిని అయితే నేను ఆశ కొద్ది గెలిపించిన ఆయన రెండోసారి. మొన్న గెలిచింది మళ్ళీ అధికార బలాన్ని అంగబలాన్ని అడ్డం పెట్టుకుని మందు పంచి అది చేసి గెలిచింది. ప్రజల ఆశీర్వాదం ఉన్నట్టయితే నేను అందుకే సవాల్ విసిరాను ఆ రోజు, నువ్వు అన్నావు కదా నేను డబ్బు పంచా మందు పంచా అని చెప్పి అంబేద్కర్ విగ్రహ సాక్షిగా రా సవాల్ విసురుదామంటే వచ్చిండు ఆయన ఎక్కడికన్నా? ఆయన రాలేదు. అంటే అది ఆయన ఆయన నేను ఓడిపోతున్నా అనే బల ఒక బలీయమైన భావంలో ఉండే ఆయన. ఆయన వీడియో కూడా లీక్ అయింది, చాలామంది ఆడియో రికార్డులు లీక్ అయినాయి. ఆయన ఏ విధంగా ఎంత మానసిక స్థితిని దిగజేరుకుని ఎంత బతినాడకుండా మాట్లాడినరో, ఒక పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తి, పదిహేను సంవత్సరాలకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి, ఇలా వ్యక్తుల యొక్క ఇక్కడ ఉన్న శక్తుల యొక్క అభిమానాన్ని చూరగా ఉన్నట్టయితే ఆయన ఆ విధంగా దిగజారి మాట్లాడాల్సిన పరిస్థితి లేదు, ఇన్ని డబ్బులు పెట్టాల్సిన పంచాల్సిన పరిస్థితి లేదు. ఇలా ఎక్కడ చూసినా మీ మనస్సాక్షి మీరే చెప్పండి, అలా ఆయన డబ్బులు పంచని ప్రదేశం ఉందా? డబ్బులు పంచుతూ దొరకబడ్డారు కదా, దొరికింది కదా వాళ్ళ మనుషులు, అవన్నీ టీవీలలో కూడా వచ్చినాయి కదా, మరి దానికి సమాధానం చెప్పాలి కదా ఆయన. అటువంటి చిల్లర రాజకీయాలకు నేను లేపను, ఎందుకంటే నాకు ప్రజాస్వామ్యం మీద ప్రగాఢమైన నమ్మకం ఉంది, నా ప్రజలపైన నాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. కాబట్టి నేను గెలిచినా ఓడినా ప్రజల మధ్యనే ఉన్నా కాబట్టి ప్రజలు నాకు అండగా ఉన్నారు. ఇలా నువ్వు నిజంగానే దేవునివి, ఇంద్రునివి, చంద్రునివి, నువ్వు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెంది దీన్ని సస్యశ్యామలం చేసినట్టయితే ప్రజలు నీకు నాకు డిపాజిట్లు రాకుండా చేసేవాళ్ళు. ఇలా నీ పరిస్థితి ఏంటంటే ఓట్లు అడుక్కోవాల్సిన అడుక్కొని కొట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది ఇలా నీది.
అంటే